నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈ ఇయర్ ఆవకాయ పచ్చడి పట్టుకుంటున్నానండి. నేను ఇక్కడ మా చెట్టు కాయలన్నీ కోయించుకుని ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. ఆవాలండి చక్కగా కడిగేసేసి ఎండలో పోసేసి వాటిని చక్కగా పళ్ళెంలోకి తీసుకుని ఇలా మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టుకుంటేనే మనకి మంచిగా ఏ కల్తీ లేని ఆవు పిండి మన పచ్చళ్ళలో వాడుకోవచ్చండి. బయట ఆవు పిండి కొనేస్తుంటే మొక్క కొద్దిగా మెత్తపడినట్టుగా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు కూడా ఇలా మిక్సీనే పట్టుకుంటానండి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఆవు పిండి చక్కగా మెత్తగా అయిపోయిందండి. ఈ ఆవు పిండిని ఒక పళ్ళెంలోకి తీసేసుకుందాం. ఇప్పుడు నేను ముక్కలన్నిటినీ కూడా కొలుసుకుంటున్నానండి. మామిడికాయ ముక్కల్ని చక్కగా కట్ చేయించుకున్న తర్వాత తుడిసేసి అన్నీ చక్కగా జీడి అన్నీ తీసేసిన తర్వాత నీట్గా చేసుకుని వాటిని ఇప్పుడు నేను కొలుసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ఈ లోటాతో కొలుసుకుంటున్నానండి. ఈ లోటా కేజీ పడుతుంది అనమాట. ఇక్కడ నేను 6 లోటాలు కొలుసుకుని వేసుకుంటున్నానండి. మీకు కొలతల ప్రకారంగా చెప్పటానికి గాను ఇలా నేను కొలిసి చూపిస్తున్నానండి. అసలు ఆవకాయ పచ్చడి ఇలా కొలతలతో కొలుసుకుని చేసుకుంటే మాత్రం అసలు సంవత్సరంలో కూడా ఎప్పుడు పాడవదండి. మనం ఫస్ట్లో ఎలా చేసుకున్నామో అలాగే టేస్ట్ కూడా మారదండి, కలర్ కూడా మారదు, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ లోటాతో తీసుకున్నాను కదండి. లోటాతో గల్లుప్పు తీసుకుని మిక్సీ పట్టుకున్నానండి. మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, అందుకే కొద్దిగా తక్కువగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఆ ఉప్పును కూడా కలిపేసుకోవాలండి. ఇప్పుడు 4 స్పూన్లు పసుపు వేసుకోవాలి. మా అమ్మమ్మ అండి ఇలాగే కొలతలతో పచ్చడి పట్టేదండి. అసలు ఎంత టేస్ట్గా ఉండేదోనండి. ఇప్పుడు 2 స్పూన్లు మెంతులు వేసుకుందామండి. 2 స్పూన్లు మెంతిపిండి కూడా వేసుకోవాలండి. ఈ మెంతిపిండి కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నదండి. సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడు కారం తీసుకుంటున్నానండి. ఈ కారం నేను మా ఇంటిలోనే ఆడించుకుంటానండి. కారం ఇప్పుడు లోటాతో లోటాడు వేసుకోవాలండి. ఇంట్లో ఆడించుకున్న కారం కదండి, ఎంత ఎర్రగా ఉందో చూసారండి. ఏ కల్తీ ఉండదండి మనం ఇలా ఇంట్లో ఆడించుకుంటే. ఆవు పిండి కూడా లోటాతో లోటాడు వేసుకోవాలండి. నేను ఇక్కడ కొలతలతో చూపిస్తున్నానండి. ఇలా చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ నేను అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుని ఒలుసుకున్నానండి. అర కేజీ వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి వేసేసుకుంటున్నాను.
ఇక్కడ నేను కర్నూలు ఆయిల్ వేరుశనగ పప్పు నూనె వాడుతున్నానండి. కేజీ పడుతుందండి. కేజీ ప్యాకెట్ కట్ చేసేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేసిన అన్నీ కూడా ఈ మామిడికాయ ముక్కలకి పట్టేటట్లుగా బాగా కలపాలండి. మామిడికాయ పచ్చడి మాత్రం కలిపేటప్పుడు చక్కగా బాగా కలిపితేనే టేస్ట్గా ఉంటుందండి. బాగా కలపాలి. ఇలా కలుపుకుంటంలోనే ఉంటుందండి మామిడికాయ పచ్చడి టేస్ట్ రావటం. మా చిన్నప్పుడు వేసవి కాలం వచ్చిందంటే చాలండి, మా పెత్తాత మా చింతాత ఇద్దరూ కూడా మామిడికాయ పచ్చడి పట్టండి, ఇంట్లో కావలసినంత మామిడికాయ పచ్చడి పట్టండి అని గుడివాడ వెళ్ళి మార్కెట్ నుంచి పచ్చడి మామిడికాయలు కొనుక్కొచ్చేవాళ్ళండి. ఇచ్చిన మామిడికాయలన్నీ కూడా ఇంట్లో ఉన్న పనోళ్ళు బాగా కడిగేసేసి వాటిని ముక్కలుగా కట్ చేసి అమ్మమ్మ వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళండి. అమ్మోళ్ళను ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా చక్కగా పచ్చడి పట్టేసేసి జాడీల్లో పెట్టేసేవాళ్ళండి. ఎంత హ్యాపీగా ఉండేదో అదంతా. జాయింట్ ఫ్యామిలీ కదండి, అవన్నీ సందడి సందడిగా ఉండేవండి. ఇలా కలిపేసుకుని ఈ మామిడికాయ పచ్చడిని జాడీలో పెట్టేసుకుందామండి. ఈ జాడీ కూడా మా అమ్మమ్మ వాళ్ళ జాడీ అనండి. చిన్నప్పుడు జాడీలు ఇవన్నీ మా కమలాపురం నుంచి తెప్పించానండి. చక్కగా కడిగేసేసి ఇప్పుడు ఈ జాడీలో ఈ పచ్చడిని పెట్టేస్తున్నానండి. జాడీలో పెట్టిన పచ్చడి చాలా బాగా నిలవ ఉంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా జాడీలోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు జాడీలు వాడట్లేదు కానీ జాడీలే వాడమని ఈ పచ్చడి నేను ఇప్పుడు పట్టి చూపిస్తున్నానండి. ఈ జాడీని చూసి మా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈ ఆవకాయ పచ్చడి పట్టేటప్పుడు అసలు అందరికీ పనేనండి. కారం కొట్టేవాళ్ళు కారం కొట్టేవాళ్ళు, ఆవు పిండి కొట్టేవాళ్ళు ఆవు పిండి కొట్టేవాళ్ళు, మెంతి పిండి కొట్టేవాళ్ళు మెంతి పిండి కొట్టేవాళ్ళు. పిల్లలందరినీ హాల్లో కూర్చోబెట్టి ఎల్లుల్లిపాయలు ఒలిపించేవాళ్ళు అండి. ఆ ఎల్లుల్లిపాయలు ఒలిసిన తర్వాత మా చేతులు ఉన్నాయండి మంటే మంట. వేసవికాలంలో ఓ పక్కన ఎండ మంట, ఈ కారాలు కొడతాం ఒక మంట, ముక్కు మంట, తుమ్ములే తుమ్ములండి బాబు. అలా సరదా సరదాగా పచ్చళ్ళు పట్టేవాళ్ళండి. ఆ రోజులే చాలా బాగున్నాయండి. ఇలా పచ్చడంతా కూడా జాడీలో పెట్టేసుకున్నానండి. ఒక తెల్లటి క్లాత్ తీసుకుని నేను పసుపు నీళ్ళలో ముంచి గట్టిగా పిండేసి ఆరబెట్టేసానండి. ఆ క్లాత్ని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా కట్టేసుకున్నానండి. పసుపులో ముంచిన క్లాత్ పచ్చడి జాడీకి కడితే పచ్చడి పాడవకోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందని అమ్మమ్మ అలా చేసేదండి. పచ్చడి కలిపేసిన గిన్నెలో కొద్దిగా వేడి వేడి అన్నం వేసేసి ఇలా కలిపేసేసుకుని తల ఒక ముద్ద చిన్నప్పుడు ఇలాగే పెట్టేసేవాదండి అమ్మమ్మ. నేను కూడా అలాగే కలిపి ఇప్పుడు అందరికీ పెడుతున్నానండి. 5 రోజుల తర్వాత నేను ఇప్పుడు జాడీ మూత తీసి చూద్దామని జాడీని తీసుకొచ్చానండి. ఇప్పుడు జాడీ మూత తీసి చూద్దామండి. 5 రోజులకి చూసారండి పచ్చడి ఎంత చక్కగా నూనెతో ఎంత బాగా తేలిందో నూనె పైకి. భలేగా ఉంది కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి గరిటె పెట్టి ఇలా ఒకసారి కలుపుకుందామండి.
ఈ ఇయర్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో పచ్చడి వేసేసుకుని తినేద్దాం రండి.